నమస్తే, t&t telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వేజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు, 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఈ దసరా పండుగను జరుపుకోవటానికి కారణమైన పురాణ గాథను ఒక్కసారి అన్నా ఈ నవరాత్రులలో వినడం, చదవటం ద్వారా పుణ్యం లభిస్తుంది. ఈ రోజులలో అమ్మవారిని పూజించటం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. అమ్మవారి ఆశీర్వాదం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఏ కథ వింటే పాపాలన్నీ తొలగి పుణ్యం లభిస్తుందో ఆ కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దైత్యవంశానికి ఆశాదీపంలా జన్మించిన మహిషాసురుడు తన ఆంతరంగిక మిత్రులతో, సచివులతో సమాలోచన చేసి మరణం లేని జీవనం కోసం మేరుపర్వత శిఖరం చేరి బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు ప్రారంభించాడు. కాలం కదలికలో అనేక వేల సంవత్సరాలు కదిలి వెళ్లిపోయాయి. మహిషాసురుని అచంచల తపస్సుకు సంతసించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసుర, ఇంకా తపస్సు చాలించి ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. పితామహ, నేను అమరుణ్ణి కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరాడు మహిషాసురుడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు, గిట్టిన ప్రాణి మరలా పుట్టక తప్పదు. జనన మరణాలు సకల ప్రాణికోటికి సహజ ధర్మాలు. మహాసముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చటం అసంభవం. కనుక నీ మరణానికి మృత్యువుకు ఒక మార్గం విడిచిపెట్టి మరే వరమైనా కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, విధాత, అల్పమైన కోరికలు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదమూ రాదు. కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు అని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురునికి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధాన్ని చేసి వారిని ఓడించి ఇంద్ర పదవిని చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషాసునిపై వారిలో రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె 18 బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాసము, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలము, హిమవంతుడు సింహమును వాహనముగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధాలను సమకూర్చుకుని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన పోరు సల్పింది. మహిషాసురుని తరపున పోరు సల్పుతున్న ఉదద్రుడు, మహాహనుడు, అసిలోముడు, బాష్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తరువాత మహిషాసురునితో తలపడినది. ఈ యుద్ధములో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురుడు మహిషి రూపము, సింహరూపము, మానవ రూపముతో భీకరముగా పోరి చివరకు తిరిగి మహిషి రూపములో దేవి చేతిలో హతుడైనాడు. ఈ విధంగా అప్పటి నుండి మహిషుని సంహరించిన దినము దసరా పర్వదినముగా ప్రజలు జరుపుకోవటం ప్రారంభించారు. ఈ రోజులలో వివిధ దేవుళ్ల వేషధారణలు వేసుకుని ఇంటింటికి తిరిగి గృహస్థులు ఇచ్చినది పుచ్చుకోవటం కొందరు వృత్తిగా ఆచరిస్తారు. వీటికి దసరా వేషాలు లేదా పగటి వేషాలు అంటారు. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులను వెంట పెట్టుకుని విద్యార్థుల అందరి ఇళ్లకు వెళ్లి మామూలు పుచ్చుకోవటం మామూలే. ఈ సమయంలో వెదురు కర్రతో చేసి రంగు కాగితాలతో అలంకరించిన బాణాలు విద్యార్థులు పట్టుకొని అయ్యవారి వెంట వస్తారు. విద్యార్థులు ఏదయ్యా మీ దయ మా మీద లేదు, ఇంతసేపుంచుట ఇది మీకు తగునా, అయ్యవారికి చాలు 5 వరహాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు అంటూ రాగయుక్తంగా పాడుకుంటూ అయ్యవారి వెంట వస్తారు. గృహస్థులు అయ్యవారికి ధన రూపంలోనూ పిల్లవాళ్లకు పప్పు బెల్లం రూపంలోనూ కానుకలు ఇస్తారు. కొత్తగా వివాహం జరిగిన ఆడపడుచుని భర్తతో సహా ఇంటికి ఆహ్వానించి అల్లుడికి కూతురికి తలంటి తలకు పోసి నూతన వస్త్రాలు కానుకలు ఇచ్చి సత్కరించటం కూడా అలవాటే. ఈ నవరాత్రుల్లో కొన్ని చెయ్యకూడని పనులు ఉన్నాయి. అలాగే కొన్ని పనులు తప్పనిసరిగా చేయవలసి ఉన్నాయి. అవి ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రులు 9 రోజులు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి పూజ చేయాలి. సూర్యోదయం తర్వాత కూడా పడుకోవటం అంత మంచిది కాదు. ఈ నవరాత్రుల 9 రోజులు మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలను వాడకూడదు. ఈ 9 రోజులు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించాలి. నవరాత్రుల సమయంలో 9 రోజులు పూజ చేసి ఉపవాసం ఉండేవారు అసలు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అలాగే అమ్మవారికి నైవేద్యం పెట్టే వంటకాలలో పంచదార వాడకూడదు. పంచదారకు బదులు బెల్లం లేదా తేనె ఉపయోగించాలి. ఈ నవరాత్రులలో రాహుకాలములో అమ్మవారిని పూజిస్తే మీకు ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు పూలతో అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి నిమ్మకాయ చాలా ప్రీతికరమైనది. అమ్మవారికి నిమ్మకాయలతో దండగుచ్చి వెయ్యాలి. ఆవునేతితో అమ్మవారికి దీపారాధన చేయాలి. అష్టమి, నవమి రోజులలో కుమారి పూజ చేయాలి. కుమారి పూజ అంటే యుక్త వయసు రాని అమ్మాయిలను సాక్షాత్తు అమ్మవారిగా పూజిస్తారు.
కుమారిని అమ్మవారిగా పూజించాక వారి దగ్గర తప్పనిసరిగా ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ రోజులలో ఇంటికి వచ్చిన కుమారిని వట్టి చేతులతో పంపించకూడదు. అలాగే ఉదయం, సాయంత్రం అమ్మవారి దగ్గర దీపాన్ని వెలిగించాలి. అఖండ దీపాన్ని వెలిగించిన ఇంటికి అన్ని శుభాలు జరుగుతాయి. అఖండ జ్యోతి వెలిగించిన ఇంటిని ఖాళీగా వదిలి వెళ్లకూడదు. చివరి రోజున 9 లేదా బేసి సంఖ్యలో కుమారులను ఇంటికి పిలిచి భోజనం పెట్టాలి. అలా చేయలేని వారు వారికి ఇష్టమైన వస్తువులను బహుమతులుగా ఇవ్వచ్చు. ఈ 9 రోజుల్లో ఒక్కరోజు బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం కానీ అమ్మవారి పేరు మీదుగా స్వయం పాకం దానమివ్వాలి. అంతేకాక పేద బ్రాహ్మణులకు మీకు తోచిన విధంగా దానం చేస్తే పుణ్యం లభిస్తుంది. ఈ విధంగా చేస్తే అమ్మవారి కటాక్షం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ నియమాలను పాటిస్తే అమ్మవారి కృప కలిగి ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.